చూచూ మరియు స్నేహితులు స్టోరీ టైం అడ్వెంచర్స్ లో.
కస్లీ చాచాలు పార్కులో తమ బొమ్మలతో ఆడుకుంటున్నారు.
రోర్ రోర్. ఇదిగో వచ్చేసింది చిన్నారి డైనోసార్.
ఓ, ఇదిగో వచ్చేస్తుంది పెద్ద డైనోసార్.
హఠాత్తుగా వాళ్ళొక చీమని చూశారు.
జాగ్రత్త కస్లీ, ఇక్కడ చీమ ఉంది.
సరిగ్గా అప్పుడే చూచూ చీకా మరియు చీకులతో కలిసి పార్కులోకొచ్చింది.
దీన్ని ఇలా పైకి లేపి దూరంగా విసిరేద్దాం. చాలా చిన్నగా ఉంది, ఇది మనల్ని ఏమీ చేయలేదు.
నువ్వు పొరపడ్డావు కస్లీ. చీమ చిన్నదే కావచ్చు, కానీ చాలా బలమైంది.
అవును కస్లీ, అది నిన్ను గనక కుడితే నువ్వు పెద్ద సమస్యలో పడతావు.
అవును, ఆ చీమల్ని బాధ పెట్టకుండా ఉంటే బాగుండేది అని నువ్వే అనుకుంటావు. తోటలో చీమల్ని బాధ పెట్టిన పాములా.
పాము చీమలా? అదేంటి?
చూచు, దయచేసి మా కథ చెప్పవా? పాము చీమ కదా? అవును చూచు, ప్లీజ్.
దాంతో చూచూ ఆ పాము చీమల కథ అందరికీ చెప్పడం మొదలుపెట్టింది.
అనగనగా చాలా కాలం క్రితం ఒక తోటలో పాము నివసిస్తూ ఉండేది. అక్కడున్న ఒక బొరియా దాని ఇల్లు.
బస్
పాము ఆ బొరియాలో నిద్రపోయేది. ఆకలి వేసినప్పుడు మాత్రమే బయటికి వస్తూ ఉండేది.
బస్ బస్. నాకు ఆకలిగా ఉంది. తినటానికి ఏదైనా రుచికరమైన ఆహారం దొరకాలని కోరుకుంటున్నా.
ఆ తోటలో చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ పాముకి వాటి గుడ్లు తింటమంటే చాలా ఇష్టం. ఆ పాము తోటలో నివసించే ఎన్నో చిన్న జీవుల్ని కూడా మింగేస్తూ ఉండేది. తొండల్ని, ఎలకల్ని, ఉడతల్ని, ఇంకా కప్పల్ని కూడా.
అదిగో పాము, పరిగెత్తండి!
ఆ పాము ఎప్పుడూ నా గుడ్లన్నీ తినేస్తుంది.
అది నా ప్రాణ స్నేహితురాల్ని మింగేసింది.
ఆ పాము ఎన్నో చిన్న జీవుల్ని తినేస్తూ ఉండేది. త్వరలోనే అది చాలా లావుగా అయ్యింది.
అయ్యో, నేను నా బొరియ లోపలికి బయటికి రాలేకపోతున్నానే. నా కోసం ఇంకొక ఇంటిని వెతుక్కోవాలి.
అలా అనుకుంటూ ఆ పాము మరో ఇంటిని వెతుక్కోవడం మొదలుపెట్టింది. త్వరగానే ఆ పాము ఆ తోటలో ఉన్న ఒక యాపిల్ చెట్టు దగ్గరికి వచ్చింది. దాని మొదట్లో ఒక కన్నం ఉంది.
ఆ ఆ యాపిల్ చెట్టుకి ఒక కన్న ఉంది. అది చక్కగా సౌకర్యవంతంగా ఉంది. దాన్ని నేను నా ఇంటిగా మార్చుకుంటా. కానీ ఆ పక్షులు, ఎలుకలు, ఇంకా ఉడతలు కూడా ఈ చెట్టు మీదే నివసిస్తున్నాయి. అవి చాలా గోల చేస్తున్నాయి. ఎలాగైనా సరే వాటిని ఇక్కడి నుంచి తరిమెయ్యాలి.
అనుకున్నట్టే ఆ పాము ప్రతి జంతువుల్ని బెదిరించడం మొదలుపెట్టింది.
ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. ఈ చెట్టును వదిలేయండి, లేకపోతే మిమ్మల్ని అందరినీ మింగేస్తాను.
ఆ కానీ ఈ చెట్టే మా ఇల్లు.
మా జీవితం అంతా మేము ఇక్కడే ఉన్నాము.
ఒక కొత్త ఇంటిని వెతుక్కోవడం అంటే మాకు కష్టం కదండి.
అది నాకనవసరం. ఈ చెట్టంతా నాకే కావాలి. కాబట్టి మీరంతా దూరంగా వెళ్ళిపోవాలి. బుస్.
<laughs>
ఆ పక్షి, ఎలక, ఉడత చాలా బాధపడ్డాయి.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
మనం ఈ తోటలో నివసిస్తున్న ముసలికప్ప దగ్గరికి వెళదాము. అది చాలా తెలివైనది, మనకి సహాయం చేస్తుందేమో.
అలా అనుకుని ఆ పక్షి, ఎలక, ఉడత ఆ తోటలో ఉన్న ఒక ముసలి కప్పని కలవడానికి వెళ్ళాయి.
కప్పా కప్పా, ఆ పాము మమ్మల్ని మా చెట్టు మీద నుంచి తరిమేస్తోంది. చాలా ఏళ్లుగా అదే మా ఇల్లు.
ఇప్పుడు మేమేం చేయాలి? మేమింకెక్కడికి వెళ్ళలేం కదా.
ఆ పాము అందరినీ ఇబ్బంది పెడుతోంది బుజ్జి తల్లులు. ఇక దానిని మన తోట నుంచి తరివేయాల్సిన సమయం వచ్చింది. ఇలా దగ్గరగా రండి, మీరేం చెయ్యాలో చెప్తాను.
అలా ఆ తెలివైన కప్ప పక్షి, ఉడత, ఎలకలకి ఏం చేయాలో చెప్పింది. ఆ రోజు కొద్దిసేపటి తర్వాత పక్షి, ఎలక, ఉడతలు ఆ పాము దగ్గరికి వెళ్ళాయి.
ఓ పాము, మేము వీడ్కోలు చెప్పడానికి వచ్చాము.
మేము ఈ యాపిల్ చెట్టును వదిలి వెళ్ళిపోతున్నాము. మొత్తం చెట్టంతా ఇక నువ్వే ఉండు. అవును, మాకొక చక్కటి సౌకర్యవంతమైన ఇంటిని వెతుక్కున్నాము. అది చెట్టు కంటే చాలా చాలా బాగుంది.
సౌకర్యవంతమైన కొత్త ఇల్లా? ఎక్కడుందది?
ఆ పక్షి, ఎలక, ఉడతలు దానికొక చీమల పుట్టని చూపించాయి.
మేము ఆ చీమల పుట్టలోకి మారిపోతున్నాం.
ఇక్కడ ఈ పాత యాపిల్ చెట్టు మీద జీవించే కంటే అక్కడ మాకు చాలా సౌకర్యంగా ఉంటుంది.
ఏంటి చీమల పుట్ట? ఈ చెట్టు కంటే అంత గొప్పగా ఉంటుందా? అయితే నేను ఆ చీమల పుట్టనే నా ఇంటిగా మార్చుకుంటాను. మీరు మీ చెట్టుని తిరిగి తీసుకోండి.
అలా అంటూ ఆ పాము యాపిల్ చెట్టుని వదిలి పక్కనే ఉన్న చీమల పుట్ట దగ్గరికి వెళ్ళింది. ఆ పాము చీమల పుట్ట దగ్గరికి చేరుకోగానే పెద్దగా బుస కొట్టుతూ చీమల్ని బయటికి రమ్మని ఆదేశించింది.
బయటికి రండి చీమలు, ఈ పుట్టని వదిలి వెళ్ళిపోండి. దీన్ని నా ఇంటిగా మార్చుకుంటాను.
ఒక పెద్ద ఎర్ర చీమల గుంపు సైన్యం చాలా కోపంగా బయటికి వచ్చాయి. నువ్వు మమ్మల్ని మా ఇంటి నుంచి ఖాళీ చేయించడానికి వచ్చావా మిస్టర్ పాము?
అవునందుకే వచ్చా. మీరందరూ కలిసినా నన్ను ఆపలేరు. మీరు కేవలం చాలా చిన్నగా ఉన్న చీమలు. నేనొక పెద్ద శక్తివంతమైన పాముని. వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, లేకపోతే నేను నా తోకతో మిమ్మల్ని అందరినీ తుడిచేస్తా.
ఆ పాము తను చాలా పెద్దది, బలమైందని, ఆ చీమలు చాలా చిన్నవి, బలహీనమైనవని భావించింది. కాబట్టి ఆ చీమల్ని తన తోకతో తుడవటం మొదలుపెట్టింది. కాని దాన్ని నిర్ఘాంతపరుస్తూ ఆ చీమలు కోపంగా మారాయి. ఆ చీమలు గబగబా ఆ పాము ఒళ్ళంతా పాకేసి దాన్ని తీవ్రంగా కరవటం మొదలుపెట్టాయి.
అబ్బా, అయ్యో, అబ్బో, ఔ, ఆ, ఆ, అబ్బా, అయ్యయ్యయ్యయ్య, ఆ,
ఆ చిన్న జీవుల్లో ఏ ఒక్కటి తమ ఇంటిని వదిలి వెళ్ళవు పాము. కాని నువ్వు మాత్రం ఈ తోటని వదిలి వెళ్ళిపో. మళ్ళీ ఎప్పుడు తిరిగి రాకూడదు. నువ్వు వస్తే మేం నిన్ను మళ్ళీ ఇలాగే కుట్టి చంపేస్తాం. ఆ తర్వాత చిన్న చీమలన్నీ ఒక చోటికి చేరి ఆ పాముని తోట నుండి బయటికి విసిరేశాయి. ఆ తర్వాత ఆ పాము ఎవర్నీ ఇబ్బంది పెట్టకుండా ఉంటే బావుండేది అని బాధపడింది.
నేను గనక నా బొరియలోనే ఉండి ఎవర్నీ ఇబ్బంది పెట్టకపోయుంటే నేనసలు నా ఇంటిని పోగొట్టుకునేవాణ్ణే కాదు.
ఆ పక్షి, ఎలక, ఉడతలకి పెద్ద భారం దిగినట్లుగా అనిపించింది. కప్ప చేసిన సహాయానికి ధన్యవాదాలు చెప్పాయి.
ధన్యవాదాలు కప్ప, నీ ఆలోచన పనిచేసింది.
ఆ పాము ఇక మన తోటలో లేదు. మనందరం ఇక హాయిగా జీవించచ్చు.
చాలా సంతోషంగా ఉంది బుజ్జి తల్లులు. ఆ పాము మంచి గుణపాఠం నేర్చుకుందని ఆశిస్తున్నాను. ఇతరులకు అన్యాయం చేస్తే అది ఎప్పుడూ మనకే సమస్యగా మారుతుంది.
చూడు కస్లీ, నువ్వు ఇతరుల పట్ల అన్యాయం చేస్తే అదెప్పుడు నీకే సమస్యగా మారుతుంది. అచ్చం ఆ పాములాగా.
నేను ఆ పాములో అన్యాయం చేయను. ఈ చిన్న చీమని ఇబ్బంది పెట్టను. నన్ను క్షమించు చిన్న చీమ, నేను నీ పట్ల దయగా ఉంటాను. ఆ, నువ్వు నన్ను కుట్టవనే అనుకుంటున్నా.
అలా చూచూ కథ కస్లీకి చిన్ని జీవాలు చాలా బలమైనవి కావచ్చని అర్థమయ్యేలా చేసింది. వాటిని ఇంకా మిగిలిన అన్ని జీవాలని దయగా చూడాలని అర్థమయ్యేలా చేసింది.
నా కూజాలను చూడండి, చాలా అందంగా ఉన్నాయి కదా.
ఆ అవును, ఇక్కడ ఉన్నవన్నీ చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడున్నవన్నీ కూడా చాలా ఖరీదైనవి కదా.
ఒకరోజు సెమీ కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళాడు. సెమీ ఎంతో కష్టపడి పనిచేసేవాడు. ఇంతలో తనకి ఒక చిన్న పక్షి కనిపించింది. ఒక పెద్ద పక్షి దాడి చేస్తుండడంతో కాపాడమని అరుస్తూ కనిపించింది. అతను ఒక పెద్ద ఇంట్లో ఉండేవాడు. అతనికి నలుగురు కూతుర్లు, ఇంకా ఎన్నో చిన్న ఎలకలతో కలిసి జీవించేవాడు. ఎలక తాత చాలా కష్టపడి పనిచేసేవాడు. తేనెటీగలు అందంగా జుంకారం చేస్తుండేవి. కప్పలు ఎవర్ని పట్టించుకోకుండా గెంతుతూ ఉండేవి.